ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలండి. ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైనా కొత్తగా మన ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే కనుక తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాబావారు ఈరోజు గురువారం రోజున మనకు ఎటువంటి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? ఏది జరిగినా కూడా మన మంచికే, అది బాబా సంకల్పం వల్ల జరిగింది అనుకోవాలి కానీ ఎందుకు ఇలా జరిగింది అని మనం ఎప్పుడూ బాధపడకూడదు. సాయినాథుని లీలలు అర్థం చేసుకోవడం అంత సులభం కాదు ఫ్రెండ్స్. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, భగవంతుడు చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక అంతరార్థం ఉంటుంది. తననే నమ్ముకున్న తన బిడ్డలకు సాయినాథుడు ఎప్పుడు ఎన్నడూ మంచే చేస్తారు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్న మన పెద్దల మాట అక్షర సత్యం కదా ఫ్రెండ్స్. కొన్ని సంఘటనల వల్ల మనకు చెడు జరుగుతున్నట్లు అనిపించినా కూడా నిజానికి అవి మన మంచికే అయి ఉంటాయి. కొన్నిసార్లు సాయినాథుడు విధించారు అనుకున్న శిక్ష మనకు గొప్ప శిక్షణ ఇవ్వటానికే కానీ మరెందుకో కాదు. నిప్పుల్లో కాలనిదే బంగారానికైనా వన్నె వస్తుందా? రాదు కదా. అట్లాగే చేరు బంగారపు వన్నె చేకూరనట్లే కష్టాల రుచి తెలియని నాడు సంపూర్ణమైన జ్ఞానాన్ని మనము పొందలేము ఎప్పటికీ కూడా. మన జీవితంలో ఏది జరగకూడనిది ఎప్పటికీ ఎన్నటికీ జరగదు. అన్నీ ఆ సాయినాథుడు మన కోసమే, మనను తీర్చిదిద్దడానికే జరిపిస్తూ ఉన్నారని ఎల్లప్పుడూ ప్రతి సెకను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన పొరపాట్లను, పాపాలను కడిగివేసేందుకు, తనలో ఐక్యం చేసుకునేందుకే మనకు ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి. ఒక నిర్జన ప్రదేశంలో కారు అకస్మాత్తుగా ఆగిపోయిందనుకోండి, అందులోని వ్యక్తి బాబాను నమ్మినా నాకు ఈ కష్టం ఏమిటి తండ్రి అని అనుకుంటూ ఉండగానే దారిలో దూరంగా కొండరాళ్ల పైనుండి పడడం జరుగుతుంది. అవును కదా ఫ్రెండ్స్, మనం కారులో కూడా మనం మన సాయినాథుడి బొమ్మనో ఏదో ఒకటి చిన్నదైనా మనం స్టాచ్యూ లాంటిది పెట్టుకుంటాం కదా. మరి మనం ఎంతో నమ్మిన మన సాయినాథుడు ఊరికే చూస్తూ ఊరుకుంటారా? అలా కారు ఆగిపోయింది, ఎందుకు ఇలా జరిగింది అని అతను అర్థం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగానే పైనుంచి కొండ రాయి కింద పడిందంట. అప్పుడు అతనికి అర్థమైందంట, ఆ కా ఆ కారు మీద పడకుండా ఉండడానికి కొండరాయిని బాబావారే నా కారుని ఇంత ముందు ఆపేశారు అని అర్థమయ్యి అతనికి కళ్ళ వెంట దారగా నీరు వచ్చింది. ఆ కంటి నీరు ఎందుకు వచ్చింది ఫ్రెండ్స్? ఆనంద బాష్పాలు, నా సాయినాథుడు నన్ను రక్షించారు అని ఇంకా ఎంత ఉబ్బి తబ్బిబ్బైపోతామో చూడండి. అప్పుడు అతనికి అర్థమయ్యి సాయిదా దేవుని లీల కృతజ్ఞతలు తెలుపుకున్నాడంట. బాబా, నువ్వు ఇంతలా నన్ను కాపాడుతున్నావా తండ్రి అని. కాబట్టి మనకు కష్టం వచ్చినా కూడా సుఖం వచ్చినా కూడా అది మన మంచికేనని గ్రహించాలి ఫ్రెండ్స్. అంతేగాని సాయినాథుడు నాకేమీ చేయలేదు, నేను అనుక్షణం సాయినాథుని తలుస్తూ ఉన్నాను, ఏ ఎవరు ఎంత ఎగతాళిగా మాట్లాడినా కూడా మన భక్తి అనేది మనకు సాయినాథుని మీద ఎప్పుడు నిలుపుకోవాలి. బాబా వారి అనుగ్రహం మనపై ఉన్నంత వరకు మనకు ఎటువంటి నష్టము జరగదు. ఆయన అనుగ్రహం మనకు ఎప్పుడు మంచినే తెచ్చిపెడుతుంది, మంచినే జరిగిస్తుంది అనే విషయం మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. మన మనసులో కపటత్వం నిండిపోయినప్పుడు నీళ్ళతో స్నానం చేసినా కూడా లోపల పరిశుద్ధంగా లేకపోతే ఏం ఉపయోగం ఫ్రెండ్స్. దేవతలకు నమస్కరించినా కూడా మన లోపల ప్రయోజనం ఉండాలి. కడుక్కుంటాం లోపల కాదండి, పై పై లోపల కడుక్కోవాలి, పైన కాదు కడుక్కోవాల్సింది. పరిస్థితులు ఎంత దారుణంగానైనా ఉండనివ్వండి, మనం మాత్రం అవకాశాలను ఎప్పుడు సృష్టించుకుంటూ మనకు మనం ఉండాలి. గెలుపు గురించి అతిగా ఎప్పుడు ఆలోచించకూడదు. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకుంటూ ఉంటే మనకు కష్టాన్ని చూసి పారిపోయే మనకు జీవితంలో ఎప్పటికీ కూడా మన ఆనందంగానే ఉంటాము, కష్టానికి దయ భయపడం. అది గుర్తుంచుకోవాలి. మన మీద మనకుండే నమ్మకం మన శత్రువులను భయపెడుతుంది బిడ్డ. అదే మన మీద మనకు ఉండే అపనమ్మకం శత్రువుల యొక్క బలాన్ని మనకు రెట్టింపు చేస్తుందమ్మా. కాబట్టి ధైర్యంగా ఉండు తల్లి, నమ్మకంతో జీవించు. ఎప్పుడూ కూడా సమస్య ఎదురైనప్పుడు నువ్వు మౌనం కంటే మాటలే ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి అనుకున్నప్పుడు మాత్రమే మనం మాట్లాడాలమ్మా. అర్థమైంది అని నేను అనుకుంటూ ఉన్నాను. ప్రశాంతంగా ఉండాలి అంటే ఇతరుల తప్పులను ఎప్పుడు చూడవద్దు నువ్వు. బదులుగా మీ నీలో ఉన్న సొంత తప్పులను చూసుకో.
అప్పుడు నీకు అర్థమవుతుంది. ఓటమికి దగ్గర కాకుండా ఉండాలి అంటే గెలవాలి అన్న నీ తపన ఎప్పటికీ కూడా తగ్గకూడదు బిడ్డ. ఇదే నేను నీకు చాలాసార్లు చెప్పాను. ఒక పని చేసేటప్పుడు నువ్వు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ పనిని మొదలుపెట్టు. అదే ఓ మార్పే తీసుకురావాలి అని కనుక నువ్వు అనుకుంటే తపన ఒక్కటే ఉంటే సరిపోదమ్మా, దానికి సాప సాహసం కూడా తోడవ్వాలి. అది నువ్వు ఎప్పుడూ మర్చిపోకు. విజయానికి సంతోషించడం మంచిదే, కానీ వైఫల్యానికి కూడా కారణమైన సందర్భాల నుండి కొత్త పాఠాలను నేర్చుకోవడం కూడా అవసరమే కదా, అంతే ముఖ్యం కూడా. అర్థమైందనుకుంటున్నాను బిడ్డ. సింహం చిక్కిపోతే వీధి కుక్క కూడా అరుస్తుంది. అందుకే నువ్వు బలం లేనప్పుడు పౌరుషాన్ని ప్రదర్శించకూడదమ్మా బిడ్డ. పదునైన ఆయుధం కంటే కూడా క్షణకాలంలో వచ్చే కోపమే అత్యంత ప్రమాదకరం అని గుర్తుంచుకో. నేడు అవసరం లేనివన్నీ కూడా కొనుక్కుంటూ పోతే రేపు అవసరం అయినవన్నీ అమ్ముకోవాల్సి వస్తుంది. అయితే చిరునవ్వును మా మించిన అందం, వినయాన్ని మించిన ఆభరణం మరొకటి ఉంటుందా ఈ ప్రపంచంలో? లేనే లేదు. స్పష్టత లేకుండా మాట్లాడడం కంటే కూడా మౌనంగా ఉండడమే మంచిది అని గుర్తుంచుకో. కేవలం విజయాల నుంచే కాదు, అపజయాల మీద నుంచి కూడా ఎదగడం నేర్చుకోవాలి. అన్ని రోజులు నీవి కావమ్మా, నీది కాని రోజు కూడా నువ్వు చూపించే నిబద్ధతే నిన్ను రేపటికి పరిచయం చేస్తుంది. అప్పటి వరకు పోరాడుతూనే ఉండాలి మరి, తప్పదమ్మా. నమ్మకం కోల్పోయిన క్షణాలకు ఈ ధైర్యం చెప్పడం మర్చిపోయావనుకో, అవి దారి తప్పడం నేర్చుకుంటాయి. జాగ్రత్తగా ఉండాలి తల్లి. గాయపడిన ప్రతి మనస్సు వెనుక కూడా మోగపోయిన మాటలు ఎన్నో ఉంటాయమ్మా. కష్టాలు వచ్చాయని కంగారు పడిపోయి తప్పుడు నిర్ణయాలను తీసుకోకు. కాస్త ఓర్పుగా వేచి చూడు, కాలంతో పాటుగా కష్టాలు కూడా పోతాయి. అయితే ఈ ఓటమి ఎరుగని వీరుడి కన్నా కూడా ఎన్నిసార్లు ఓటమి ఎదురవుతున్నా కూడా వెనకడుగు వేయకుండా నిలబడే వాళ్ళేనమ్మ గొప్పవారు. నీకు జరిగిన గాయం చిన్నదైనా సరే పెద్దదైన గాయాన్ని మర్చిపోవడానికి ప్రయత్నించు, కానీ దానికి గల కారణాన్ని కాదు. గుర్తుంచుకో తల్లి, మీ నువ్వు పెట్టుకున్న అతి నమ్మకమే నిన్ను అధికంగా బాధిస్తుంది అని నువ్వు ఎప్పుడు గుర్తుంచుకో, నీ వెనుక లక్షల ఆస్తి లేకుంటే అది నీ తప్పు కానే కాదు. కానీ నీ ముందు ఎలాంటి లక్ష్యం లేకుంటే మాత్రం అతి ఖచ్చితంగా నీ తప్పే. తప్పును ఒప్పుకునే ధైర్యం నీకుంటే సరిపోతుందా? అవతలి వాళ్లకు నీ తప్పుని క్షమించే గుణం కూడా ఉండాలి కదా. ఓపిక పట్టి చూడు, నీ జీవితం నువ్వు కోరుకున్నట్లుగా ఉండకపోయినా కానీ నీకు కావలసింది మాత్రం ఖచ్చితంగా ఇచ్చే తీరుతుంది. జీవితంలో గెలవాలి అని అనుకుంటే కొన్నిసార్లు దేన్నైనా భరించగలగాలి, మరికొన్నిసార్లు దేనికైనా తెగించాలి. నీ గమ్యాన్ని నువ్వు చేరాలి అని అనుకుంటే నీ వెనుకనున్న బలగాన్ని కాదు, నీలో ఉన్న బలాన్ని నమ్ముకో. అప్పుడు వచ్చిన క అవకాశం చిన్నదైనా పెద్దదైనా తప్పకుండా వినియోగించుకుంటావు. ఎందుకంటే సముద్రంలో అలలు వచ్చినంత తేలికగా జీవితంలో అవకాశాలు రావు. అవి నేను నీకు కల్పిస్తాను. కొన్నిసార్లు నువ్వు కోరి తెచ్చుకుందే కొంప ముంచుతుందమ్మా, కోలుకోలేని దెబ్బకు దారితీస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. కొన్నిసార్లు ఓడిపోకున్నా కూడా ఓడిపోయిన ఓడిపోయినట్లుగా నటించు. ఎందుకంటే ఎవరి మనస్సు ఎలాంటిదో తెలుసుకోవడానికి కొన్నిసార్లు ఎదుటివారిని తెలుసుకోవడమే నీ విజయం అవుతుంది. గుర్తుంచుకో బిడ్డ, నీ జీవితం గురించి ఒక్క మాటలో చెప్పాలి అని అంటే కనుక, కళ్ళకు నచ్చింది చేతిలో ఉండదు, మనసుకు నచ్చింది ఎప్పుడు కూడా జీవితంలో ఉండదు. ఎంత డబ్బు ఉన్నా కూడా రాని సంతోషం ఎవరి దగ్గర అప్పు చేయకపోయినప్పుడు దొరుకుతుంది. నువ్వు డబ్బు కోసం ఆరాటం, బ్రతుకు కోసం పోరాటం, ఇదే జీవితం అనుకోవద్దు. ఇదే మనం జీవిస్తున్న జీవితం. మనం ప్రస్తుతం అన్ని వ్యాధుల్లో కల్లా భయంకరమైన వ్యాధి ఏంటో తెలుసా? అహంకారం అమ్మా. అది సోకిన వాళ్ళు సంతోషంగా ఎప్పటికీ ఉండలేరు. అలాగే ఎదుటి వారిని కూడా సంతోషంగా ఉండనివ్వరు. అయితే తట్టుకునే ధైర్యం ఉంటేనే నువ్వు నిజాన్ని తెలుసుకోగలుగుతావు. లేదంటే ఆనందంగా అబద్ధంతోనే జీవిస్తావు. నీకెప్పుడు నా ఆశీర్వాదములు ఉంటాయి తల్లి, ధైర్యంగా ముందుకు వెళ్ళు అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అవునండి, మనం ఏదైనా సరే ఎవరైనా ఏదన్నా అన్నారు అని చెప్పి కన్నీరు కార్చి వాళ్ళ కోసం ఎప్పుడు కూడా మన కన్నీరుని వేస్ట్ చేసుకోకూడదు. మనకి ఏది కావాలన్నా కూడా సాయినాథుని దగ్గర మన బాధను చెప్పుకుని, బాబా నాకు ఈ కష్టం ఉంది అని చెప్పి మనం కన్నీరు కార్చి ప్రార్థన చేయగలిగితే మన సాయినాథుడు మనకు హెల్ప్ చేస్తారు. ఎలా అనిపించింది వీడియో ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చింది కాదు? నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.